కమిటీకి మెంబర్ గా ఉన్నారు. కాబట్టి భారత రాజ్యాంగం గుర్తొచ్చినప్పుడు బాబు జగజ్జీవన్ రామ్ గారి పేరు కూడా గుర్తు రావాల్సిన అవసరం ఉంది. ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, ఇటువంటి మహోన్నతమైన సమావేశాల్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మంచి నిర్ణయం తీసుకుని ఈ రోజున విద్యార్థుల్ని సమీకరించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారంటే మీ పట్ల ప్రభుత్వానికి, పాలకులకి ఎంతో శ్రద్ధ ఉంది, బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ వేదికను ఉపయోగించుకుని మీ భవిష్యత్తులో ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారో ఇటువంటి సభలు, సమావేశాలు ఈ రోజు బాబు జగజ్జీవన్ గారి జయంతి కావచ్చు, రేపు రాబోయే పూలే జయంతి కావచ్చు, ఆ తర్వాత అంబేద్కర్ గారి జయంతి కావచ్చు. ఈ యొక్క జయంతి ఉత్సవాల్లో మీరు పాల్గొంటున్నారంటే మీ పట్ల చాలా బాధ్యత ఉంది. ఎందువల్లంటే రాబోయే రోజుల్లో పది, పదిహేను, ఇరవై సంవత్సరాల్లో ఈ భారతదేశాన్ని సమర్థవంతంగా పాలించడం, నడిపించడంలో మీరు కీలక పాత్ర పోషించబోతున్నారు. కాబట్టి మీ బాధ్యతని మీరు గుర్తెరగాలని చెప్పేసి ఈ రోజున ప్రభుత్వం భావిస్తా ఉంది. మీరు ఈ దేశానికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి కూడా మీరు భావించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క భారత రాజ్యాంగం, నా చేతిలో ఉన్న భారత రాజ్యాంగ పుస్తకాన్ని మేము బహుజన సంఘాల తరపున ఒకటి ఆలోచించి ఈ భారతదేశంలో రాజ్యాంగం ఉంది అని చెప్పేసి కేవలం ఇరవై శాతం మందికి మాత్రమే తెలుసు. భారత రాజ్యాంగాన్ని చదివిన వాళ్ళు కేవలం రెండు శాతం కంటే తక్కువ మందే ఉన్నారు. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల పైగా ఈ భారత రాజ్యాంగం ద్వారా ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా నిలుస్తుంది అంటే ఈ భారత రాజ్యాంగం వల్ల. ఇటువంటి భారత రాజ్యాంగాన్ని తెలుసుకోకపోవడం ఒక క్రైమ్ గా ఈ రోజున మనం అభివర్ణించవచ్చు. కాబట్టి ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని చదవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా వంతుగా మా వంతుగా అంటే ఈ భారతదేశంలో అనేక మంది బహుజన పితామహులు, మాతామహులు వారు చేసిన కృషి, వారి త్యాగాల ఫలితంగా ఈ రోజున మేమందరం వేదిక మీద ఉన్నాం. మా బాధ్యతగా ప్రతి విద్యార్థి అంతా భారత రాజ్యాంగం ఉండాలని చెప్పేసి బైలింగ్వల్ ద్విభాషలో అంటే ఇంగ్లీష్లో, తెలుగులో ఈ పుస్తకాన్ని మేము ప్రచురించి గత రెండు సంవత్సరాలుగా ముప్పై వేల పుస్తకాలు పైగా మేము పంచిపెడతా ఉన్నాం కొంతమంది సహకారంతో. అదేవిధంగా ఇటువంటి మహోన్నతమైన వేదికల మీద కూడా ఇందాక ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతుంటే వారిని రిక్వెస్ట్ చేసి ఒక నిమిషం సమయం మీకోసం తీసుకుని ఇటువంటి వేదిక మీద భారత రాజ్యాంగాన్ని ప్రముఖుల చేత ఆవిష్కరింప చేస్తే కనీసం ఈ భారతదేశంలో ఉన్న నేటి విద్యార్థి విద్యార్థులు ఈ భారత రాజ్యాంగాన్ని చదవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలు జాయింట్ కలెక్టర్ గారిని మేము కోరేది ఏంటంటే, మేడం గారు మీకు అవకాశం ఉంటే ఏదో ఒక బడ్జెట్ కేటాయిస్తే అతి తక్కువ ధరలతోనే ఈ ద్విభాషలో బ్రీఫ్ గా ఉన్న భారత రాజ్యాంగ పుస్తకాన్ని విద్యార్థులందరికీ అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మేడం గారు మీకు కూడా తెలుసు, బాలోత్సవాలకి నేను ప్రధానంగా తీసుకున్నాను. మీరు సిద్ధార్థ గెస్ట్ కూడా చీఫ్ గెస్ట్ వచ్చారు, నేనే స్వయంగా మిమ్మల్ని ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. ఈ సిఆర్ఎన్డి కాలేజీలో ఈ యొక్క కార్యక్రమంలో వెయ్యి పుస్తకాలు మా బహుజన ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున పిల్లలందరికీ ఉచితంగా పంచిపెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అనేక పాఠశాలలు, కళాశాలలు కూడా మేము వెళ్ళి విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం మా బహుజన ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, అదేవిధంగా అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం తరఫున స్టూడెంట్స్ ని మేము మోటివేట్ చేస్తా ఉన్నాం మేడం. తదుపరి రోజుల్లో మీరు మా అవకాశం కల్పించినట్లయితే ఈ భారతదేశ భవిష్యత్తు ఉత్తమంగా నిలవడం కోసం విద్యార్థులు కీలక భాగం పోషిస్తారు. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్న అత్యుత్తమమైన ఏదైతే జాతీయ వనరులు ఉన్నాయో ఆ వనరుల్ని సమర్థవంతంగా సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత ఈ నేటి తరాలపైన విద్యార్థుల మీద ఉంది. కాబట్టి దాంట్లో మమ్మల్ని పాల్పంచుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొక ఆవేదనని ఈ సందర్భంగా నేను ఇక్కడ వ్యక్తం చేయదలుచుకున్నాను. మనం పెద్దలు మాట్లాడేటప్పుడు ఈ దేశంలో ప్రతిభా పాటవాలు ఏవైతే ఉన్నాయో, చురుకుదనం ఏదైతే ఉందో దాన్ని విస్మరిస్తా ఉన్నారు. కళ్ళు ఉండి కూడా కళ్ళు లేకుండా చూస్తా, కళ్ళు లేనట్టుగా ప్రవర్తిస్తా ఉన్నారని చెప్పేసి మనం ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటాం. ఇటువంటి సభలు సమావేశాలు నిర్వహించినప్పుడు ఇక్కడ విచ్చేసిన నాయకుల్లో ఎవరు ప్రతిభా పాటవాలు కలిగిన వాళ్ళు ఉన్నారు, ఎవరు ఈ సమాజానికి ఉపయోగపడతారు, ఎవరి మాటలు ఈ సమాజానికి, ఎవరి క్రియలు, ఎవరి కార్యక్రమాలు ఈ సమాజానికి ఉపయోగపడితే గుర్తించి, ఇంక్లూడింగ్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా అటువంటి వారు అవకాశాలు కల్పించినట్లయితే మమ్మల్ని మేము ప్రమోట్ చేసుకోవడం అనేది ఇక్కడ ముఖ్యమైనది కాదు. కానీ ఈ దేశ భవిష్యత్తు అయిన విద్యార్థిని విద్యార్థులకు ఈ ప్రతిభా పాటవాలు ఇప్పటి వరకు మేము చేసిన కార్యక్రమాలు, మేము చేసే త్యాగాలు ఉపయోగపడుతుంది తెలియజేసుకుంటూ పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పద్దెనిమిదో తారీఖు ఆగ్రాలో బాబాసాహెబ్ స్పృహ లేని ఉద్యోగులు స్పృహ లేని ఉద్యోగులు ఎవరైతే ఈ భారతదేశంలో ఉన్న బహుజన పితామహులు మాతామహులు చేసిన త్యాగాల ఫలితంగా ఉన్నారో, ఒక పొజిషన్లో ఉన్నారో, వారు ఎటువంటి సామాజిక బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి ఆనాడు కన్నీటి కార్చారు. ఆ విషయాలను మేము ఈ భారత రాజ్యాంగ పుస్తకం వెనకాల కూడా ప్రచురించడం జరిగింది. కాబట్టి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే మీరు చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది, మేధోపరంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున గవర్నమెంట్ ఉద్యోగులు ఈ సమాజంలో ఒకటి రెండు శాతం మాత్రమే ఉన్నారు, వారు సమాజంలో ప్రాముఖ్యత ఉన్నారు. మిగతా తొంభై ఎనిమిది శాతం మంది కూడా వీటి ఒక మార్గదర్శిగా ఉండవలసిన అవసరం ఉంది. ఇటువంటి కార్యక్రమాలు తూతు మంత్రంగా జరపడం కాకుండా అక్కడ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించి కేటాయించే సమయం కూడా మనకు కేటాయించకపోతే అది ఒక తంతుగా ఏదో సరదాగా అవుతుంది తప్ప ఈ యొక్క సమావేశాలు, సభలు ప్రభుత్వం ఏదైతే ఈ రోజు నిర్వహిస్తుందో దానికి లక్ష్యం లేకుండా పోతుంది. అది ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి సంతోషం లేకుండా పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజున అనేక కార్యక్రమాల ద్వారా, అంటే ఈ రోజు సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా మనం ఏం చేస్తున్నాము, ఈ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తున్నాం అనేది కూడా అక్కడ ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు కూడా చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద ఉన్న నేత రమేష్ బాబు గారిని, అదేవిధంగా అనేక మంది ఈ వేదిక మీద నాయకులు ఈ సందర్భంగా నేను అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి కార్యక్రమాల్లో నేను పాల్గొంటా ఉన్నా. బాబు జగజ్జీవన్ గారి జయంతి సందర్భంగా అక్కడ అంబేద్కర్ భవన్లో మేము ఏదైతే ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళమో ఆ సందర్భంలో బాబు జగజ్జీవన్ రావు గారి కాంస్య విగ్రహాన్ని స్థాపించాలని చెప్పేసి అనేక సార్లు డిమాండ్ చేస్తున్న సందర్భంలో దానికి అత్యంత చొరవ తీసుకున్న నేత రమేష్ బాబు గారు ఆనాటి ఈ యొక్క ఏలూరు శాసనసభ్యులు బడేటి బుజ్జి గారు వారి యొక్క వారి యొక్క ప్రాబల్యంతోనే, వారి యొక్క భాగస్వామ్యంతోనే ఇక్కడ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారని చెప్పి సందర్భంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. నిరంతరం కూడా నిరంతరం కూడా బహుజన నాయకులు, దళిత నాయకులు, గిరిజన నాయకులు వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎవరు అణగదొక్కేస్తా ఉన్నారు, మమ్మల్ని గుర్తించట్లేదని భావిస్తూ ఉంటారు. మరి అటువంటి మనమే, మన దళిత నాయకులు, బహుజన నాయకులు మనమే మనతోటి వారిని గుర్తించకపోతే, ఈ సమాజంలో కీలక పాత్ర పోషించిన వారిని మనం గుర్తించి ఆ సమయాన్ని కేటాయించకపోతే ఎలా ఉంటుందని చెప్పేసి మీ అందరినీ కూడా ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. మరొక ఒక నిమిషం కనుక సమయం కేటాయించినట్లయితే నా మాట సమాజానికి ఉపయోగపడతాయంటే మరొక నిమిషాన్ని మీరు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. సోషల్ వెల్ఫేర్ జేడీ గారిని. ప్రియమైన విద్యార్థులారా, బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతికి ఈ రోజు వచ్చాము అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఈ రోజు నేను ఏమి నేర్చుకున్నాను, ఇందాక పెద్దల వేదిక మీద ఉన్న వారు చెప్పడం జరిగింది లక్ష్యాల గురించి. ఎన్డీఏ పాల్ గారు చెప్పారు, ప్రొఫెసర్ గారు. ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, పది సంవత్సరాల నుండి మీ ఐదో తరగతి కంప్లీట్ చేస్తున్న వారు ఎవరైనా కూడా ఒక లక్ష్యాన్ని కనుక కలిగి ఉండకపోతే అది క్రైమ్తో సమానం. కాబట్టి భవిష్యత్తులో ఈ దేశానికి మీరు ఏం చేయబోతా ఉన్నారు, మీరు ఏ పొజిషన్లో ఉండబోతా ఉన్నారు? ఇందాక చెప్పారు పాల్ గారు, మేడం గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా జాయింట్ కలెక్టర్ గా ఉన్నారు కాబట్టి ఈ రోజున వారికి కూర్చోగలిగారు. ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, ప్రత్యేకించి ఆడపిల్లలు మీరందరూ కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు జీవితంలో ఏదో ఒక మంచి పొజిషన్ లో ఉన్న తర్వాత మాత్రమే పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అటువంటి పెద్దవారు ఎంతో మంది అక్షరాస్యత కోసం ప్రయత్నం చేస్తే ఈ రోజున డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రాజ్యాంగం అమల్లో ఉండి అందరికీ చదువుకోవడానికి అవకాశం కల్పించినప్పటికీ కూడా ఈ రోజున యాభై శాతం కంటే తక్కువే అక్షరాస్యత ఉంది అనే వాస్తవాన్ని గ్రహించి వందకి వంద శాతం అక్షరాస్యతని పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం. దానికోసం మేము మాట్లాడడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ గారు అంటే వారి గురించి ఒక సెంటెన్స్, రెండు సెంటెన్స్లు అలవోకగా మన నోటి నుంచి వస్తాయి. అదే విధంగా ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీరందరూ కూడా మీ పేరు చెప్పగానే ఎవరైనా ఒక రెండు నిమిషాల పాటు మీ గురించి మాట్లాడే విధంగా మీరు తయారు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తా ఉన్నా. అదే విధంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి గురించి మీరు ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఇరవై తొమ్మిది ముప్పై ఎనిమిది అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులోనే మొట్టమొదటిగా శాసనసభ్యుడు కాగలిగారు, ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో మంత్రి కాగలిగారు. కాబట్టి ఇటువంటి కొన్ని అంశాలు కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఆ మహోన్నతుల గురించి మీరు తెలుసుకునే అవకాశం వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ ఇక్కడ ఉన్నారు. ఆర్టికల్ ఇరవై ఒకటి ఏలో ఉన్న హక్కు రాజ్యాంగంలో హక్కు ద్వారా మాత్రమే మీరు చదువుకునే హక్కు ఉంది, ఒకప్పుడు చదువుకునే హక్కు లేదు. అదే విధంగా మీ అందరికీ కూడా అనేక హక్కులు, ప్రాథమిక హక్కులు అనేది ముఖ్యం. విద్య ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో ఆడపిల్లలకి మీ ప్రా ఉన్న ప్రాథమిక హక్కుల్లో నుంచే మీకు ప్రత్యేకమైన హక్కు వచ్చాయని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ప్రజలకి సమాజానికి ఉపయోగపడే అంశాలు మేము మా సొంత కుటుంబాలని అదేవిధంగా మా డబ్బుని ఖర్చు పెట్టి ఎంతో సమయాన్ని కేటాయించి మేము కొంత సమాచారాన్ని సేకరించి ఆ దాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలనుకున్నాం. కాబట్టి అటువంటి అవకాశాన్ని భవిష్యత్తులో అధికార యంత్రాంగం మాకు కనుక కల్పించినట్లయితే దాంట్లో మేము మా యొక్క సమయాన్ని మీకు ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి సభలు సమావేశాల్ని బాధ్యతగా తీసుకోవాలని తెలియజేస్తూ ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, బాబు జగజ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఇచ్చే అవకాశం ఉంది, హక్కు ఉంది ఉంది కాబట్టి దయచేసి ఈ రోజు ఈ వేదిక మీద మా బహుజన సంఘాలు మేము రిక్వెస్ట్ చేస్తున్న విధంగా ఈ జిల్లా సంబంధించిన యంత్రాంగం ప్రభుత్వానికి బాబు జగజ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి మేము వేదిక మీద భారత ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసిన విధంగా మీరు మినిట్స్లో రాస్తారని, రేపు పేపర్లో కూడా వచ్చే విధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చూస్తారని చెప్పేసి, అదే విధంగా ఈ వేదిక మీద భారత రాజ్యాంగాన్ని మేము ఆవిష్కరించాం కాబట్టి ఇక్కడ భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరించి విద్యార్థులను చదవమని చెప్పి సందేశించామని ఒక సెంటెన్స్ మీరు ప్రెస్ నోట్లో రాస్తారని చెప్పేసి అనేక అంశాలను నేను పరిగణనలోకి తీసుకుని ఈ విషయాన్ని చెప్తున్నాను మీ అందరికీ కూడా. ఇటువంటి మహోన్నతమైన అవకా- మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన మాకు S T Employees Association of All ఇండియాకి నేషనల్ ప్రెసిడెంట్ గా, ఒక వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా, అంటే ఉద్యోగం చేస్తూనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉద్యోగుల్ని అధికారుల్ని ఉద్దేశించి మీరు సమాజంలో రండి, పనిచేయండి అని చెప్పే సందర్భంలో నాలాంటి వారు ఒకరు ఇద్దరు వచ్చి ఇటువంటి సభల్లో సమావేశాలు మాట్లాడుతున్నప్పుడు వారికి ప్రాధాన్యత ప్రాముఖ్యత ఇవ్వకపోతే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమాన అవమానించినట్టుగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారి దృష్టిలో పెడుతూ, అయినప్పటికీ కూడా ఈ మహోన్నత సమావేశంలో సమావేశంలో నాకు అత్యంత బలవంతంగా ఒక ఐదు ఆరు నిమిషాల సమయాన్ని కేటాయించినందుకు మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు చేసుకుంటా ఉన్నా. Thank you very much. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you very much.
Thank you sir.